పూలమ్మా, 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 ఘోరం జరిగిపోయింది.
మావయ్య, ఏమైంది?
పిల్లలకు బాగాలేదు, ఏరే హాస్పిటల్కి మార్చాలని పొద్దున్నే ఫోన్ వచ్చింది. పెద్దోడు నేను కంగారుగా ఆడికెళ్ళాం. తీరా ఆడికెళ్ళేసరి పిల్లలు బాగానే ఉన్నారు. ఎవరు వాళ్ళని ఏరే చోటుకు మార్చాలని ప్రయత్నిస్తున్నారు. పెద్దోడు నేను ఆపడానికి ప్రయత్నించాం, కానీ మా వల్ల కాలేదు. పిల్లలతో పాటు పెద్దోళ్ళని కూడా తీసుకెళ్ళిపోయారు బోలమ్మ. పెద్దోడిని ఆ జీకేగాడు ఏం చేస్తాడో అన్న భయంగా ఉంది.
Is not answering.
ఏంటి మిస్డ్ కాల్స్ ఉన్నాయి?
విక్కీ, ఈరోజు కోర్టులో మీ అన్నయ్య కేసు హియరింగ్ ఉంది.
వదినా
Final hearing. నీ అవసరం ఉంది.
వదినా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? అన్నయ్యకి ఏమైంది?
అదంతా నీకు తర్వాత చెప్తా, నువ్వు లోపలికి రా. ఆ విక్కీ, లోపలేం జరిగినా సరే నేను చెప్పేంత వరకు రియాక్ట్ అవ్వకూడదు, సరేనా? రా. పాపారావ్, మా ఆయన ఎక్కడున్నారు?
చెప్పండి కమిషనర్ గారు.
కోర్టు శిక్ష వేస్తుందని భయపడి పారిపోయి ఉంటాడు. అరెస్టు వారెంట్ రాగానే ఎక్కడున్నా వెతికి పట్టుకొస్తాం.
మీ నాటకాలు ఆపుతారా? పిల్లల్ని అడ్డం పెట్టుకుని హాస్పిటల్కి పిలిపించింది, బాబాయిని కొట్టి ఆయన్ని తీసుకెళ్ళింది జీకే కాదా? పోలీసులు అక్కడుండి కూడా రియాక్ట్ కాలేదంటే దాని వెనకున్నది మీరు కాదా? మర్యాదగా చెప్పు పాపారావు, ఆయన ఎక్కడున్నారు?
ఈ రోజు నా అల్లుడు కేసు గెలుస్తాడు. పారిపోయిన నీ మొగుడు ఏ రైలు పట్టాల దగ్గరో శవమై తేల్తా. రాజారాంకి కొడుకెలాగో లేడుగా, తలకురివి పెట్టడానికి తమ్ముణ్ణి రెడీ అవ్వమంటే బెటర్.
నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. కోర్టులో నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఆయన ఎక్కడున్నా సరే పదిన్నరకి హైకోర్టుకి తీసుకురావాల్సిన బాధ్యత నీది. ఆయన కేసులో ఓడిపోయినా తట్టుకోగలను, కానీ పారిపోయారన్న నిందని మాత్రం నేను భరించలేను.
జడ్జి గారు వచ్చారు. జడ్జి గారు వచ్చేసారమ్మా. రాజారాం గారు ఇంకా రాలేదు. నాకేదో భయంగా ఉంది.
మీరు భయపడొద్దు, ఆయనొస్తారు. వాడాయన్ని టైంకి తీసుకొస్తాడు.
అన్నయ్య, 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 లే అన్నయ్య,
రేయ్!
అన్నయ్య.
నువ్వు నన్ను కొట్టిన ఒక్కొక్క దెబ్బకి ఇక్కడ ఒక్కొక్క ప్రాణం తీస్తా. రారా రా రారా రా రండ్రా. రేయ్, ఒక్కరిని కూడా వదలను. రా, ఏసేండ్రా ఏసేండ్రా వాణ్ణి.
ఇదిగో లాయర్ గారు, రాజారాం కోసం వెయిట్ చేస్తున్నారా? ఎందుకండి టైం వేస్ట్? హలో మేడం, పారిపోయినాడు ఎక్కడి నుంచి వస్తాడు? వీళ్ళు వీళ్ళు ఓవర్ యాక్షన్ లాయర్.
ఇప్పుడు కాపాడరా ఆ పిల్లల్ని, నీ అన్నయ్యని. నా ప్లాన్స్ కి ఎన్నిసార్లు ఎదురు దెబ్బ కొట్టావురా? మీ అన్న ఇంటి మీదకు బీహారోళ్లను పంపిస్తే వాళ్ళని పరిగెత్తించి కొట్టావు. యాగం దగ్గర మీ అన్నయ్య చూస్తుండగానే ఫ్యామిలీ మొత్తాన్ని లేపేద్దామనుకుంటే దాన్ని తిప్పి కొట్టావు కదరా.
నీ చావు ఎటువైపు నుంచి వస్తుందో నీకు తెలియదు.
నేనుండగా మా అన్నయ్య ఫ్యామిలీలో ఒక్క చిరునవ్వు కూడా దూరం కానివ్వను అని నాతో ఛాలెంజ్ చేసి ఆపేసిన పెళ్లిని దగ్గరుండి చేశావు కదా.
వాళ్ళు రెండు రోజులు ఎంగేజ్మెంట్ పెట్టుకోమని ఫోన్ చేశారు.
ఆ ముఖర్జీని పిలిపించి బయల్రాజుని వేసినప్పుడు దొరికిందిరా మీ అన్నదమ్ముల మధ్యున్న వీకెస్ట్ పాయింట్. కాపాడ్రా, ఇప్పుడు కాపాడు. మీ అన్నని కాపాడడానికి వచ్చావు కదరా, ఇప్పుడు నిన్నెవడు కాపాడతాడ్రా?
నువ్వే కరెక్ట్ విక్కీ. మోసం చేయడానికి వచ్చినోడికి మంచితనం గురించి, యుద్ధం చేయడానికి వచ్చినోడికి ధర్మం గురించి చెప్పకూడదు.
పిల్లల్ని చంపేస్తారా?
My lord, ఈరోజు కోర్టులో ఫైనల్ హీరింగ్ ఉందని తెలిసి కూడా కోర్టుకు రాలేదంటే తనకు శిక్ష పడుతుందని భయపడిన రాజారాం ఈ రాష్ట్రానే కాదు ఈ దేశాన్ని వదిలి పారిపోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు.
హలో రాజారాం ఇంక రాడమ్మా, పారిపోయాడు. ఇంకా నువ్వు బ్రేకింగ్ న్యూస్ ఇచ్చుకో.
My lord, కోర్టుకి ఆరోపణలు కాదు ఆధారాలు కావాలన్న విషయాన్ని లాయర్ గారు మర్చిపోయినట్టున్నారు.
ఆధారాలు ఉన్నాయి my lord.
దానికి సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ ఇందులో ఉన్నాయి. నా పేరు బయలురాజ్ సార్. జీకే గాడిచ్చిన డబ్బులకి ఆశపడి అనాథాశ్రమంకి వెళ్ళే ఫుడ్లో విషయం కలిపింది నేనే సార్. పాపం రాజారాం గారికి ఏం తెలియదండి. ఇదే నా మరణ వాంగ్మూలం కింద తీసుకోండి సార్.
My lord, నా పేరు మహేష్. జీకే ఫుడ్ కంపెనీలో నేను ఫుడ్ సైంటిస్ట్గా పనిచేశాను. ఆ ప్రాసెసింగ్ యూనిట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ప్రోడక్టు కల్తీయే. ఆ ఫుడ్ ప్రోడక్ట్స్లో కలుపుతున్న కలరింగ్ ఏజెంట్ కూడా కల్తీయే. వీటన్నిటి గురించి నేను ఒక రిపోర్ట్ తయారు చేసి ల్యాబ్కు టెస్టింగ్కి పంపిస్తే ఆ రిపోర్ట్స్ను కూడా మ్యానిపులేట్ చేశారు. వాళ్ళని వీళ్ళే బెదిరించి కంట్రోల్ చేస్తున్నారు my lord. అంతేకాకుండా నన్ను నా ఫ్యామిలీని చంపుతామని బెదిరించారు my lord.
My lord, ఇదంతా నా ప్రాపర్టీ కాపాడుకోవటం కోసం, షేర్ వాల్యూ పెంచుకోవడం కోసం, నా బ్రాండ్ ఇమేజ్ పెంచుకోవడం కోసం చేయట్లేదు. మన కోసం, మన పిల్లల కోసం, రాబోయే జనరేషన్ కోసం ఈ ఫైట్ చేస్తున్నాను.
నాకు అలా అనిపించట్లేదు రానారు. ఈ రాజారాం గారు తన కాంపిటీటర్స్ అయిన జీకే గారి మీద పర్సనల్ రివెంజ్ తీర్చుకుంటున్నట్టుంది.
ఏంటి సార్ పర్సనల్? జీకే ఫుడ్స్ తిన్నందుకు వంద మంది పిల్లలు క్యాన్సర్ బారిన పట్టడం పర్సనలా, లేక ప్రశ్నించడం పర్సనలా?
మిస్టర్, మీరేమన్నా చెప్పాలనుకుంటే బోన్లోకి వచ్చి చెప్పండి.
My lord, what we eat is what we are. మనం ఏం తింటామో అదే మనం. ఇవాళ తల్లికి పాలు పట్టడానికి మెడిసిన్స్ ఇవ్వడం దగ్గర నుంచి పిల్లలు చాలా ఇష్టంగా తినే బిస్కెట్స్, చాక్లెట్స్, చాక్లెట్ సిరప్స్ నుంచి పిజ్జాస్, బర్గర్స్ వరకు కల్తీ అంత ధైర్యంగా చేస్తున్నారు తెలుసా sir? Nature identical flavour substance, thickeners, preservatives, emulsifiers అని చిన్న చిన్న అక్షరాలతో వాటికి సంబంధించిన నెంబర్స్తో సహా ప్రింట్ చేసి మరీ అమ్ముతున్నారు సార్. ఈ ప్యాకేజ్డ్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తినటం వల్ల మన ఒంట్లో బ్లడ్ కాదు సార్, కెమికల్స్ రన్ అవుతున్నాయి. జనాల ప్రాణాలతో ఆడుకునే ప్రతి కంపెనీ మూతపడేలా, కల్తీ చేస్తే మరణశిక్ష పడుతుందని భయం వచ్చేలా గవర్నమెంట్ చట్టం తీసుకురావాలి సార్. లేకపోతే దేశంలో యువతరం మన కళ్ళ ముందే ముసల్దైపోతుంది.
నెక్స్ట్ జనరేషన్కి ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇవ్వకపోయినా పర్లేదు సార్, కల్తీ లేని ఆహారం ఇస్తే అన్నీ వాళ్లే చూసుకుంటారు.
My lord, ఇలాంటి స్పీచెస్కి జనాలు మారరు. నా Client
Stop it. ఏంటయ్యా ప్రభాకర్ నువ్వు మాట్లాడేది? అతను మాట్లాడేది తన గురించి కాదు, మనందరి గురించి, మన పిల్లల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి. నువ్వు రోజు కేసులు గెలిచి ఇంటికి డబ్బులు తీసుకెళ్తావు కదా, ఈ కేసు గెలిస్తే ఇంటికి తీసుకెళ్లేది డబ్బులు కాదు, జబ్బులు. మన నాయకులకి వాళ్ళ అధికారాన్ని కాపాడుకుందామన్న శ్రద్ధ కాకుండా రాజారాం గారిలాగా ఒక్కరు ఆలోచించినా కూడా మనకి ఈ దుస్థితి తప్పేది. ఈ కేసులో జీకేని దోషిగా పరిగణిస్తూ జీకే ఫుడ్స్ని బ్యాన్ చేయాల్సిందిగా, అందులో ఉన్న ప్రోడక్ట్స్ని కాన్ఫిస్కేట్ చేయాల్సిందిగా పోలీసు వారిని ఆదేశిస్తున్నాను. ఇదే కేసులో అసత్య ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజారాం గారిని నిర్దోషిగా ప్రకటిస్తున్నాను.
నువ్వెందుకనే ఇవన్నీ చేయటం?
పెట్టనీరా, అన్నాన్ని కూర్చున్న వాడిని కంచం నుంచి లేపి పంపించేశాను. ఆ బాధ కొంచెమైనా తీర్చుకొని.
బావగారు మీరు కూర్చోండి, నేను వడ్డిస్తాను.
సరే.
కూర్చోండి. విక్కీ, ఇదిగో నీకోసమే ఇది, వదలకుండా తినాలి.
అక్క, అంతా నీ మరిదికేనా? మీ తమ్ముడికి ఏమైనా పెట్టేది ఉందా?
రై, వీడు నా మరిది కాదు, నా కొడుకు.
ఓహో, అయితే మొత్తం పెట్టు. ఏం చేస్తాం, నేనే పెట్టుకుంటా.
రే రే, కొంచెం వేసుకోరా.
ఇది చూస్తూ నుంచుంది కానీ ఇదేం మొగుడికి ఏం పెట్టదు.
అయ్యో.
ఓహో, నా మొహానికి పచ్చడి పెట్టావా?
పురుషోత్తంకి ఇష్టమైంది.